యెషువా మెస్సీయనందు ప్రియ సహోదరి సహోదరులకు షలోం. ఈరోజు ఒక చిన్న వర్తమానం మీకు చెప్పాలనే ఉద్దేశం మీద ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. మత్తయి సువార్త 21 అధ్యాయం 33వ వచనం నుంచి 46వ వచనం వరకు మీరు చదవండి. దాంట్లో ముఖ్యంగా 43వ వచనం నేను చదువుతాను ఇక్కడ. కాబట్టి ఎలోహిం రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చి జనులకు ఇయ్యబడినని మీతో చెప్పుచున్నాను. ఈ 43వ వచనంలో ఏం రాస్తుందంటే, కాబట్టి ఎలోహిం రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడినని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. ఎవరి యొద్ద నుండి ఎలోహిం యొక్క రాజ్యం తొలగించబడుతుందంటే యూదుల యొద్ద నుండి ఎలోహిం రాజ్యం తొలగించబడి దాని ఫలమిచ్చి జనులకు ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది పరమతండ్రి యూదులకి ఇచ్చిన మాట వాస్తవం. కానీ ఎప్పుడైతే యూదులు దాన్ని తిరస్కరించారో ఆ యూదుల దగ్గర నుంచి దాన్ని తీసివేసి అన్య జనాంగానికి ఇచ్చినట్టుగా మనకు బైబిల్ కనిపిస్తుంది. ఇస్లాం సోదరులు ఏమంటారంటే ఇదే వచనం తీసుకుని యూదుల దగ్గర నుంచి ఆయన రాజ్యం తీసివేసి మాకు ఇచ్చాడు అని అంటున్నారు. వాళ్ళకేమి ఇవ్వలేదండి. వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదని అడిగితే ఈ యొక్క ఉపమానంలో క్లియర్గా రాసింది ఏంటంటే 33 అధ్యాయం దగ్గర 33 వచనం నుంచి 46 వచనం వరకు మీరు చదివితే, ఇక మత్తయి సువార్త 21వ అధ్యాయము 33వ వచనం నుంచి 42వ వచనం వరకు మీరు చదివితే అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, తన ప్రియ కుమారుని ఆయన పంపించాడు, పంపిస్తే ఆయన్ని వీళ్ళు చంపారు అని ఉంటుంది. అయితే మరి ఇస్లాం సోదరులు లేకపోతే ఖురాన్ కానీ మరి మెస్సియా చంపబడ్డాడు అని నమ్ముతారంటే వాళ్ళు నమ్మట్లేదు. కాబట్టి వాళ్ళకి ఈ వచనము ఎప్పుడు కూడా సంబంధించింది కాదని మనకు తెలుస్తుంది. ఎవరైతే ఆయన చనిపోయాడని, ఆయన తిరిగి లేచాడని బోధిస్తూ ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క రాజ్యము తొలగించబడి ఫలమిచ్చి జనులకు ఇవ్వబడిందంటే వాళ్ళకు మాత్రమే చెందుతుంది ఇది ఈ రాజ్యం. ఆ విధంగా ప్రకటిస్తుంది ఎవరంటే మెస్సియానిక్స్ మాత్రమే ప్రకటిస్తారు. అలాగే చాలామంది క్రిస్టియన్స్ అంటే చాలా సత్యాలు వాళ్ళకి తెలియనప్పటికీ కూడా వాళ్ళు కూడా మెస్సియా చనిపోయాడు, తిరిగి లేచాడని నమ్ముతారు. కాబట్టి ఇక్కడ ఈ వచనం ఏం చెప్తుందంటే, దేవుని రాజ్యము అంటే ఎలోహిం యొక్క రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడిందని మీతో చెప్తున్నాను. అయితే అపోస్తలుల గారు 1 అధ్యాయము 8వ వచనం చూస్తే అక్కడ ఏమని ఉంటుందంటే, మీరు నా వలన పొందిన వాగ్దానం, పరమ తండ్రి వలన పొందిన వాగ్దానం కొరకు కనిపెట్టండి. కనిపెట్టిన తర్వాత 8వ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమందంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందిరని చెప్పాను. కనుక మెస్సయ్య గారు వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం చెప్పాడంటే, మీరు నాకు ముందుగా యెరూషలేములోను యూదయలోను సమరయాలోను దేశంలోనంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందిరని వారితో చెప్పాను. కాబట్టి వీళ్ళు మెస్సయ్య గారు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు సువార్త చేయటం ప్రారంభం చేశారు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు వాళ్ళు? యెరూషలేము నుంచి స్టార్ట్ చేశారు. యెరూషలేములో స్టార్ట్ చేసిన తర్వాత అపోస్తలుల 8వ అధ్యాయం 1వ వచనంలో ఏమని రాస్తుందంటే, అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 1వ వచనంలో ఏమని రాస్తుందంటే, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలు తప్ప అందరూ యూదయ సమరయ దేశమునందు చెదిరిపోయిరి. అలా చెదిరిపోయిన వారిలో ఫిలిప్పు కూడా వెళ్ళిపోయి సమరయ పట్టణం వరకు వెళ్ళి అక్కడ మెస్సీయను వారికి ప్రకటించుచుండెను అని ఉంది. కనుక కొంతకాలం వరకు వాళ్ళు యెరూషలేములో ఉన్నమాట వాస్తవమే. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా చెదిరిపోయారు. ఆ తర్వాత అపోస్తులు కూడా చెదిరిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలా చెదిరిపోయిన ఈ వ్యక్తులు అపోస్తుల కార్యాలు 13 అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి అక్కడ అంతియోకయ అనే ఒక ప్రదేశం ఉంటుంది. బైబిల్లో రెండు అంత్యోకయాలు ఉన్నాయండి. ఒకటి సిరియా దేశంలో ఉన్న అంతియొకయ ఒకటి, రెండోది పిసిదియాలోని అంతియొకయ అని రెండు అంత్యోకయాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సిరియా దేశంలోని అంత్యోకయలో జరిగిన సంఘటన ఏంటంటే, అది అపోస్తుల గారి 13 అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. యెరూషలేం అక్కడ ఏం జరిగిందంటే, సమాజ మందిరంలోకి వెళ్ళి వీళ్ళు బోధ చేశారు. బోధ చేసినప్పుడు నెక్స్ట్ విశ్రాంతి దినంలో ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా చెప్పమన్నారు. అది అపోస్తల కార్యంలో 13 అధ్యాయం 42, 44. అలాగా నెక్స్ట్ విశ్రాంతి దినం వాళ్ళ వాక్యం చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే, అక్కడ యూదులు 45 వచనం నేను చదువుతాను. యూదులు జనసమూహములు చూచి మత్సరంతో నిండుకొని దూషించుచు సౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు సౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, ఎలోహిం వాక్యము మొదట మీకు చెప్పడం ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మును మీరే నిత్యజీవనకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఎలయనగా నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని సర్వాధికారి మాకు ఆజ్ఞాపించినని చెప్పిరి. అన్యజనులు ఆ మాట విని సంతోషించి ఎలోహిం వాక్యమును మహిమపరిచిరి. అక్కడి నుంచి ఏమైందంటే వీళ్ళు యూదుల్ని వదిలిపెట్టేసి అన్యజనుల్లోకి వెళ్ళటం ప్రారంభించి అన్యజనుల్లో అనేక మందిని మెస్సయ్య వైపు నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అన్యజనుల్లోకి పరమతండ్రి వచ్చి పనిచేస్తాడంటే ఇప్పుడు అన్యజనులమైన మనం అంటే యెషువా మెస్సీయ సమాజం వల్ల ఉన్నామండి, జోడాయిజాన్ని హత్తుకున్న వాళ్ళు ఉన్నామండి. వీళ్ళందరూ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మెస్సియాన్ని నమ్ముకొని అన్నీ చేసిన తర్వాత మెస్సియా ద్వారా నీతి కలుగుతుందని బైబిల్ చెప్తుంటే, ధర్మశాస్త్రమునకు వేరుగా ఉన్న నీతి అంటే యెషువా మెస్సియా నందల విశ్వాసం ద్వారా నీతి కలుగుతుందని బైబిల్ చెప్తుంటే దాన్ని వదిలేసి మూర్ఖులైన యూదుల రబ్బీలు ద్వారా నేర్చుకోవాలనుకుంటూ వీళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారంటే వెనక్కి వెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారంటే యూదుల పండుగలు అంటే పరమతండ్రి ఇచ్చిన పండుగలు వేరు, పరమతండ్రి చెయ్యమని చెప్పిన పండుగలు వేరు. పరమతండ్రి చెయ్యమని చెప్పిన పండుగలు కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయండి. ఆలయ ప్రతిష్ట పండుగని, హానోకు పండుగలని, బలులు అర్పించడమని, లేవీల్లాగా వేషాలు వేయటం. ఇది లేవీ యాజక్రమం కాదు. ఇది మీరేదో లేవీల్లాగా డ్రెస్అప్ వేసి కిప్పాలు పెట్టడం, అర్థమైందండి. తర్వాత చెత్త చెత్త వేషాలన్నీ వేయటం, హెబ్రీ పదాలేయో కొత్త కొత్తగా మాట్లాడటం, హెబ్రీలో ప్రార్థన చేయటం, హెబ్రీ పదాల కంఠస్థం చేసి ఏదో గొప్పతనాన్ని లేకపోతే ఏదో చూపించడం కోసం చేయటం, తర్వాత ఎలోహిం యొక్క నామాన్ని ఉచ్చరించకుండా ఉండడం, ఆ నామాన్ని అసలు ఉచ్చరించడం మానేసి అదోనై వారు, ఎలోహిం వారు అని అనడం, ఇలాంటి బుద్ధిహీనమైన పనులు చేస్తున్నారు. ఇలాంటి బుద్ధిహీనమైన పనులు చేయడం వల్ల సున్నతలు చేయించడం, హానోకు పండుగలు, ఇవన్నీ చేయమని ఎక్కడ లేదు బైబిల్లో. ఇవన్నీ చెయ్యండి మీరు అని మనకు బైబిల్లో మనకి ఎక్కడ కనిపించట్లేదు. అసలు సున్నతి చేయమన్న మాట బైబిల్లో ఎక్కడ కూడా లేదు. అలాగా సున్నతలు చేయించడం అనేది కరెక్ట్ అయితే అపోస్తులైన సౌలు అనేక మంది చేత హింసించబడటం ఎందుకు? కాబట్టి ఇవన్నీ కూడా తప్పుడు పనులు చేసి ఇప్పుడు అన్యజనుల్లో ఉన్న ఈ సత్యాన్ని మరలా యూదయ వైపు వెనక్కి వెళ్ళి, అంటే మెస్సియా గారిని కాదనుకున్న వాళ్ళని, మెస్సియా గారికి వ్యతిరేకంగా ఉన్న యూదులతోటి సహవాసాలు చేస్తూ మెస్సయ్య గారు ఖండించిన ఆచారాలు, యూదయ ఆచారాలన్నింటిని మరలా వీళ్ళు మనం కూడా వాటిని ఆచరించాలని చెప్తూ సమాజాన్ని భ్రష్టత్వానికి నడిపిస్తున్నారు. అర్థమవుతుందా మీకు? తర్వాత మెస్సయ్య గారి యొక్క రక్తంలో పవర్ లేనట్టు, ఆజ్ఞలు పాటిస్తేనే మనకు నీతి కలుగుతుందని ఓల్డ్ టెస్టిమెంట్ పదాలు తీసుకొచ్చి న్యూ టెస్టిమెంట్కి ఓల్డ్ టెస్టిమెంట్కి అసలు భేదం ఏంటో సరిగ్గా తెలియకుండా, సరిగ్గా వాక్యాన్ని విభజించకుండా అటు ఇటు కాకుండా ఏం చేశారంటే మధ్యస్థం చేసి కన్ఫ్యూజన్లు పెట్టేసి జనాల్ని, విశ్వాసాలందరూ కూడా కన్ఫ్యూజన్లో ఉంచేశారు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా. చాలామంది నన్ను అడుగుతుంటారండి, సున్నతి చేయించుకోవాలని. సున్నతి చేయించుకోమని బైబిల్ ఎక్కడ లేదు. న్యూ టెస్ట్మెంట్లో సున్నతి చేయించుకోమని బైబిల్ ఎక్కడ కూడా లేదు. సున్నతి గురించి బోధించాడంటే వాడు ఒక అబద్ధ బోధకుడు అని అర్థం. 15 అధ్యాయం చదవండి, అపోస్తలుల గారు 15 అధ్యాయం చూస్తే అపోస్తలులు ఎవరు కూడా సున్నతి చేయించుకోమని చెప్పలేదు. సున్నతికి వ్యతిరేకం అది. కాబట్టి ధర్మశాస్త్రం అంతా పాటించడం కాదు, ధర్మశాస్త్రంలో కొన్ని విషయాలు మాత్రమే మనం పాటించాలి. ధర్మశాస్త్రం అంతా పాటించమని ఎక్కడ కూడా బైబిల్లో లేదు. ధర్మశాస్త్రంలో కొన్ని విషయాలు కొట్టివేయబడ్డాయి. అవి ఏమేమి విషయాలు కొట్టివేయబడ్డాయి అని దాని మీద ఈ సబ్బాతీలకి ఒక సరైన క్లారిటీ లేదు. అర్థమవుతుంది మీకు? ధర్మశాస్త్రం కొట్టేశాడంటే ఏ ధర్మశాస్త్రంలో ఏమేమి భాగాలు లేకపోతే ఏమేమి విషయాలు కొట్టివేశాడు అని దాని మీద ఒక క్లారిటీ లేదు. క్లారిటీ లేకపోవడం వల్ల ధర్మశాస్త్రం గురించి ధైర్యంగా ఏమీ చెప్పలేకపోతున్నారు. కనుక ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న మెస్సియానిక్ సమాజాల్లో ఉంది. ఈ మెస్సియానిక్ సమాజాల్లో వీళ్ళు చేస్తున్న పనులు ఏంటంటే హానోకు పండుగ చెప్పాను కదా, హానోకు పండుగ చేయమని బైబిల్ ఎక్కడ లేదు. కాబట్టి అది మనం చేయవలసిన పని మనకు లేదు. సున్నతి చేయించడం, మళ్ళీ చెప్తాను మీకు, సున్నతులు చేయించడం అనేది తప్పు. సున్నతి చేయించుకోవాల్సిన పని లేదు. తర్వాత బలులు అర్పించడం, ఈ మధ్యకాలంలో బలులు అర్పిస్తడం మొదలుపెట్టారు. లేవీళ్ళ వేషాలు వేస్తున్నారు. వేషాలు వేయటం అంటే ఇప్పుడు దానికి కిప్ప పెట్టడం, ప్రేయర్ శాలువాలు నేయటం, తర్వాత ఏవో బట్టలు రకరకాల డ్రెస్సింగ్లు వేయటం, డ్యాన్సులు వేయటం, ఇలాంటివి అన్నమాట. తర్వాత ఇంకా ఏంటంటే హెబ్రీ పాటలు పాడటం. హెబ్రీ పాట పాడితే ఎవరికి అర్థమయ్యగలుగుతుందండి? హెబ్రీలు ప్రార్థన చేయటం, ఇవన్నీ పోనీ వీళ్ళకి నిజంగా హెబ్రీ వచ్చినా అంటే హెబ్రీ ఏం రాదు, కానీ కంఠస్థం చేసేసి ఆ కంఠస్థ వాక్యాలు మాట్లాడటం, ఇవన్నీ ఏంటంటే సాతాను వీళ్ళలో బాగా పనిచేస్తుంది అన్నమాట. పనిచేస్తూ వీళ్ళు చేస్తున్న పనుల వలన పరమతండ్రికి ఏదో మహిమ కలుగుతుంది అనుకుంటున్నారు, కానీ పరమతండ్రికి చాలా అన్యాయం చేస్తున్నారు వీళ్ళందరూ. ఆయన పేరు పలకకపోవడం అంటే ఎంత దుర్మార్గులో వీళ్ళని బట్టి మీరు అర్థం చేసుకోండి. యావే అనేది ఆయన పేరు అయితే ఆయన పేరు పలకకుండా ఏమంటున్నారు ఈ మధ్యకాలంలో వాళ్ళు? హషేమ్ అంట. హషేమ్ అంటే పేరు అని, అంతేగాని అది పేరు కాదు. మరి హిబ్రీ పండితులకి అర్థం కావట్లేదేమో. ఎలోహిం వారు అంటారు. ఎలోహిం అంటే దేవుడు అని, సర్వశక్తిమంతుడు అని అర్థం.
అదోనై, అదోనై అంటే ఏంటి? ప్రభు అని, ప్రభు అని. మరి దేవుడిని ఏమంటారు? మరి మోషేకి దేవుడు తన పేరు చెప్పలేదా? చెప్పాడుగా. మరి ఆ పేరు ఎలా ఎందుకు పలకట్లేదు? పేరు పలకొద్దని ఎక్కడని చెప్పాడు పొంది దేవుడు? అంటే పేరు పలకొద్దని ఏమి దేవుడు చెప్పలా. ఎందుకంటే లేవీలతో కూడా చెప్తాడు, నా నామము మీరు వారి మీద ఉచ్చరించడం వలన నేను వారిని దీవిస్తానని. మరి అసలు వీళ్ళ నామమే చెప్పకుండా మరి ఈ తప్పుడు పనులన్నీ చేస్తున్న వాళ్ళని ఇలాంటి సహవాసాలతో మీరు పరలోకం ఎలా వెళ్దాం అనుకుంటున్నారు? బైబిల్ మనం చదివిన వాక్యం ఏంటి? మత్తయి సువార్త 21 అధ్యాయము 43 వచనంలో ఏముంది? యూదుల చేతుల్లో నుంచి తీసేసి ఆయన రాజ్యాన్ని అన్య జనాంగానికి ఇచ్చాడని బైబిల్ చెప్తుంటే, వీళ్ళు ఎక్కడికి వచ్చి ఇక్కడ కాదు, ఇక్కడ సత్యం లేదని చెప్పి ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? దేన్నైతే వద్దని చెప్పాడు మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి అక్కడ హత్తుకుని ఆ పనులన్నీ చేయాలి, ఆ పనులన్నీ చేస్తేనే పరలోకం వెళ్తుందని చెప్పడం ఎంత దుర్మార్గం, ఎంత మోసం. ఒకసారి మీరు ఆలోచన చెయ్యండి, ఓకేనా? కాబట్టి ఇంకా ఉన్నాయి వీళ్ళ గురించి చెప్పాల్సినవి. అయినా ఇప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా ఎలా ఉంటుందంటే అండి, ఆజ్ఞలు పాటించి ధర్మశాస్త్ర ప్రకారంగా నడిస్తే నీతి కలుగుతుంది అంటది. కానీ న్యూ టెస్ట్మెంట్ అలా లేదు. ధర్మశాస్త్రం నాకు వేరుగా ఉన్న నీతి ఇది. అది యెహోషువ మెస్సీయ విశ్వాసం. ఇది పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్న సమాజం అంతే తప్ప ఆజ్ఞలు బట్టి నడిచేది కాదు. ఆజ్ఞలు ఉన్నాయి, అట్లా ఎంతవరకు అంటే అంతవరకునే తప్ప అన్ని ఆజ్ఞలు మనం పాటించాల్సిన పని లేదు. అయినా అన్ని ఆజ్ఞలు పాటించమని బైబిల్ ఎక్కడ కూడా లేదు. ఆయన ఇచ్చిన ఏ ఆజ్ఞలు, అసలు ఆజ్ఞలు 613 ఆజ్ఞల్లో ఎన్ని ఆజ్ఞలు మనం పాటించాలి, ఎన్ని ఆజ్ఞలు మనకు వర్తిస్తాయి, ఎన్ని ఆజ్ఞలు మనకు వర్తించవు అనేది కూడా వాని దాని మీద కూడా ఒక క్లారిటీ లేదు. అర్థమవుతుందండి? మీకు ఎంత కావాలంటే 613 ఆజ్ఞలు బుక్ పంపిస్తాను, పీడిఎఫ్ పంపిస్తాను, మీరు చదవండి. చదివి ఏమేమి ఆజ్ఞలు మనం పాటిస్తున్నాము, ఏమేమి పాటించట్లేదు, ఏమేమి మనకు వర్తిస్తాయి, ఏమేమి మనకు వర్తించవు అనేది కూడా మనకు తెలిస్తే మనం 613 ఆజ్ఞలు కూడా మనం పాటించట్లేదు మనకి క్లియర్గా అర్థమవుతుంది. కనుక ఈ విషయాల్లో ఒకసారి మరొకసారి మీరు పునరాలోచన చేసి ఈ హానుకు పండుగలు చేయటం, సున్నతులు చేయించుకోవటం, బలులు అర్పించడం, లేవీల్లాగా వేషాలు వేయటం, కిప్పాలు పెట్టడం, ఈ పనులన్నీ కూడా మానేయాలి. మీరు మానలేదనుకో, మీరు అటు ఇటు కానీ వ్యక్తులని బైబిల్ ప్రకారం మేము ప్రూవ్ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్థమవుతుందా? దేవుని నామాన్ని ఉచ్చరించకపోవటం, ఇవన్నీ కూడా మీరు చేస్తున్న ఘోరమైన తప్పులు, పాపాలు అన్నమాట. ఇలాంటి పాపాల్లో కలిగిన వాళ్ళు ఎవరు కూడా పరలోక రాజ్యానికి అర్హులు కారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఆలోచన చేసి ఒక్కసారి పునఃపరిశీలన చేయవలసిందిగా కోరుతున్నాను. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ షలోమ్.